నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, చెప్పండి ఏంటి విషయాలు?
గురుగారు, మనీ మనని అట్రాక్ట్ చేసుకోవాలి లేదా మనమే మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి numerology ప్రకారం ఏం చేస్తే మంచిదంటారు? ఏ నంబర్ యూజ్ చేసుకోవాలి లైఫ్లో?
Yes, super. ఇప్పుడు వాస్తవంగా చాలామంది అంటారు ఈ numerology ఏం చేస్తుంది, దీనివల్ల ఏంటి ప్రయోజనం అంటారు చాలామంది. కానీ numerology ఏం చేస్తుందంటే ఫస్ట్ వచ్చేసి మీకు హెల్త్ మీద, వెల్త్ మీద, కెరీర్ మీద, వీటన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. ఎలా అంటే ఫస్ట్ ప్లేస్లో మీకు అష్టైశ్వర్యాలు, ఆనందాలు అన్నీ మీకు కలగలుపుగా ఉండాలి అని అంటే కొన్ని నెంబర్స్ ఉండాలి. సో మీకు ఆరోగ్యం కావాలి, కొన్ని నెంబర్స్ ఉండాలి. మీ రిలేషన్షిప్ బాగుండాలి, కొన్ని నెంబర్స్ ఉండాలి. సో మీకు అన్నీ కాకుండా గ్రోత్ కూడా ఉండాలి పర్ఫెక్ట్గా. ఇవన్నీ కలుపుగోలుగా రిలేషన్ కూడా బాగుండాలి అంటే కూడా కొన్ని నెంబర్స్ ఉండాలంటుంది numerology.
అంటే అందరికీ ఉపయోగపడే మంచి lucky numbers, money attraction
మీకు కుండలు వేసి చూపిస్తాను, మీకు ఏ నెంబర్ ఉంటే డబ్బులు బాగా వస్తాయి అనేది చూపిస్తాను. ఓకే, మీరు చెక్ చేసుకోవచ్చు ఏ నెంబర్లు. నేను చాలాసార్లు మీకు జన్మకుండల రిపోర్ట్ ఎలా వేసుకోవాలో కూడా చెప్పాను, రైట్? 5 minutesలో కుండలు ఎలా, ఇప్పుడు ఇంకా క్లియర్గా చెప్తాను. ఓకే, సో మీరు ఏం చేస్తారంటే మీ నోట్బుక్ మీద 9 బాక్సులు గీయండి, 9 బాక్సెస్. వీటిని మనం ఏమంటాం? ఇది లక్ష్మీ యంత్రం అంటారు చాలా. తర్వాత చైనీస్ వాళ్ళు దీన్ని లోషు గ్రేడ్ అంటారు. మనం మాత్రం లక్ష్మీ యంత్రం అంటాం, దీన్నే సూర్య యంత్రం అని కూడా అంటాం. మీరు మళ్ళీ మన లైఫ్లో ఎప్పటి నుంచో ఉంది. ఓకే, సో మీకు ఇక్కడ రాహు ఉంటాడు, టాప్లో రాహు ఉంటాడు, పక్కనే కుజుడు ఉంటాడు. ఓకే, తర్వాత మనకి చంద్రుడు ఉంటాడు. ఇదొక స్లాట్. ఇవేంటి? నవగ్రహాలు నివసించే ప్లేస్ అనొచ్చు, కూర్చునే ప్లేస్ అనొచ్చు. ఆర్బిటాల్. ఆర్బిటాల్ అంటే ఏంది? చాలామంది పిల్లలకు, సైన్స్ చదువుకున్న వాళ్ళకి చాలామంది తెలుస్తుంది. Where the planet runs it's called a orbital. Orbital అంటే ఎక్కడ గ్రహాలు ప్రయాణం చేస్తాయో దాన్ని ఆర్బిటాల్ అంటారు. అంటే దాని యొక్క మార్గం అని అర్థం. ఇప్పుడు బస్సు పోతుంది, బస్సు పోతే రోడ్ అంటారు, ట్రైన్ పోతే ట్రాక్ అంటారు.
అవును,
అవునా? సో అలా విమానం రన్ చేసేదాన్ని రన్వే అంటారు. అట్లా పేరు మారుతుంది. సో ఇక్కడ ఆర్బిటాల్ అంటారు దీన్ని, రైట్? సో పక్కన ఇక్కడ ఏముంటుంది? గురువు ఉంటాడు 3వ నెంబర్లో, జూపిటర్. ఇతని పక్కనే 5వ నెంబర్ ఉంటుంది, సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అంటారు దీన్ని, 5వ నెంబర్ ఉంటుంది. తర్వాత వచ్చి 7 ఉంటుంది, ఇది కేతు నెంబర్, కన్ఫ్యూజన్ నెంబర్ అంటారు దీన్ని, రైట్? సో మనకి ఆఖరి స్లాట్లు ఇక్కడ 8 ఉంటుంది, ప్రాక్టికల్ నెంబర్. పక్కనే మనకి వీళ్ళ నాన్నగారు అయినటువంటి సూర్యుడు ఉంటాడు, నెంబర్ 1. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి 6 ఉంటుంది. ఓకే, వీటన్నిటిలో ఈ లోష గ్రేడ్లో 8 బలరేఖలు ఉంటాయి. 8 బలరేఖలు ఎలా అంటే 492 ఒక బలరేఖ, 357 ఒక బలరేఖ, 816 ఒక బలరేఖ, ఇది అడ్డంగా. నిలువుగా 438 ఒక బలరేఖ, దీన్ని పొలిటికల్ లైన్ అంటారు. ఈ లైన్ లేకపోతే ఎవరైనా రాజకీయంలో ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, శుద్ధ వేస్ట్, వాళ్ళు ఎక్కడికి రీచ్ కాలేరు, అక్కడే ఉంటారు.
డేట్ ఆఫ్ బర్త్లో ఆ నెంబర్స్ ఉండాలి.
ఆ నెంబర్స్ ఉండాలి. ఓకేనా? తర్వాత 951, దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు, ఇది కూడా ఒక రేఖ. ఓకే. తర్వాత 276, దీన్ని వెంటనే నిర్ణయం తీసుకోవడానికి వాడే రేఖ అంటారు దీన్ని. వెంబటే ఇమ్మీడియట్ నిర్ణయం తీసుకోవడానికి యాక్షన్ టేకర్ అంటారు దీన్ని. సో 8 అంటే ఇప్పుడు 6 అయిపోయినాయి మనకు వర్టికల్గా ఉండే దీంట్లో నీ డబ్బుల రేఖ వస్తుంది, రైట్?
ఓకే.
ఇది వచ్చేసి మనకి 456 వర్టికల్గా ఉంటుంది, ఇది మనకి డబ్బుల రేఖ.
ఓకే, 456 డబ్బుల రేఖ.
ఓకే, 456 చాలాసార్లు చెప్పాం మనం. సో ఇది మనకి ఈ బలరేఖ ఏదైతే ఉందో రెడ్లో మీకు అండర్లైన్ చేస్తున్నా, ఇది వచ్చేసి మనకి డబ్బుల రేఖ అంటారు. ఇప్పుడు మీరు అడిగింది మీ జన్మకుండల రిపోర్ట్ ఇప్పుడు వేసుకోండి. మీ డేట్లలో 8 నెంబర్లు ఉంటాయి ఖచ్చితంగా. 8 నెంబర్లు ఇండివిజువల్గా వేయండి. సో మీకు ఇప్పుడు డేట్లో 2 ఉంటాయి, మంత్లో 2 ఉంటాయి.
అవును అవును
ఓకే. తర్వాత వచ్చేసి మనకి ఇయర్లో 4 ఉంటాయి. మనకి నవగ్రహాలు ఎన్ని? 9.
అవును.
9 ఇట్లా 8 నెంబర్లు మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయంటే 8 గ్రహాలు మనకు ఉన్నట్టే కదా. ఇంకొక గ్రహం ఏదో మిస్ అవుతుంది, అక్కడ ప్రాబ్లం అయింది. కానీ డేట్ ఆఫ్ బర్త్లో ఎప్పుడైనా సపోజ్ ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ ఉంది 08/06/1973, నాకు 08 అంటే అక్కడ ఒక నెంబర్ మిస్ అయింది, 0 లేదుగా మనకి, 0 స్లాట్ లేదు ఇక్కడ, కాబట్టి అది మిస్ అయ్యి.
అవును, లేదు.
సో 06 అక్కడ కూడా 0 వచ్చింది, అక్కడ కూడా మిస్. అంటే 8 ఉండాల్సిన నెంబర్లో నాకు 6 ఉన్నాయి, అంటే 6 ఉంటే 3 గ్రహాలు మిస్ అయినాయి నాకు. ఆ 3 గ్రహాల యొక్క పరిస్థితి మన మీద ఉంటుంది, అక్కడ లోటు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీకు 4 5 6 ఉందా లేదా చూడండి, చాలా మందికి మిస్సింగ్ ఉంటుంది, చాలా అంటే చాలా మందికి మిస్సింగ్ ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్లో
కాబట్టి మీ దగ్గరికి ఎస్ వీటిని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి.
మరి లేని వాళ్ళు ఏం చేయొచ్చు? ఎలా చేసుకోమంటారు?
చేసుకోవడానికి మార్గాలు ఉన్నాయి చాలా, ఆ మార్గాల ప్రకారం చేసుకోవాలి. ఎప్పుడైతే మీకు 4 5 6 ఉందో మీకు డబ్బులకు సంబంధించిన లైన్ ఓపెన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకనంటే 4వ నెంబర్ అంటే దీన్ని కుబేర నెంబర్ అంటారు. కుబేర నెంబర్ అంటే డబ్బులకు అధిపతి కాబట్టి డబ్బులు ఉంటాయి మీ దగ్గర. లేవు, డబ్బులు లేవు, ఆ నెంబర్ లేదు మీ లైఫ్లో, డబ్బులు లేవు, మీకు బ్యాంక్ బ్యాలెన్స్ నిల్లు ఉంటుంది, డబ్బుల దగ్గర స్ట్రగ్లింగ్ అవుతూ ఉంటుంది, మీ డబ్బులు వస్తూ ఉంటాయి, ఇలా పోతూ ఉంటాయి, ఏదో మీరు చేయడ్డం పెడితే పోయినట్టుగా పోతూ ఉంటాయి, మీ దగ్గర నిలబడవు.
ఓకే.
ఎందుకంటే 4వ నెంబర్ లేదు కాబట్టి. ఓకే, 5వ నెంబర్ లేదు, బిజినెస్ లేదు, మీకు ఏదైనా ఉద్యోగం చేస్తుంటే దాంట్లో రాబడి ఉండదు, మీరు ఏం చేస్తున్నా కూడా డబ్బుల యొక్క డెఫిసిట్ ఎప్పుడు అక్కడ కనపడతా ఉంటుంది. అంటే దీన్నే మనం బిజినెస్, 5 = బిజినెస్ అంతే. ఇక 5 14 23 ఎవరైతే జన్మిస్తారో బిజినెస్ చేయాలా, మీరు ఏదైనా ఉద్యోగాలు చేస్తే కుదరదు, మీరు లాస్ట్లో ఉంటారు.
అవును.
ఓకేనా? తర్వాత 6వ నెంబర్, 6వ నెంబర్ ఏంటి మనకి? Money flow number, సుఖాలని సూచించే నెంబర్, సుఖాలకు అధిపతి అయినటువంటి నెంబర్.
okay.
అధిపతి ఎవరు? శుక్రాచార్యుడు. కాబట్టి ఇది లేకపోతే మనకి ఏమవుతుంది? ఏ సుఖాన్ని అనుభవించలేం.
ఏది కూడా మనకు దగ్గర రాదు, డబ్బులు రావు. డబ్బులు లేకపోతే ఏం లేనట్టే కదా.
అవును.
Money is ultimate. డబ్బులు ఉంటేనే ఏదైనా సాధించేది. కాబట్టి 4 5 6 ఎవరి జీవితంలో అయితే ఉండదో వాళ్ళ దగ్గరికి డబ్బులు ఉండవు. ఎవరి జీవితంలో అయితే ఇది ఉంటుందో డబ్బులు ఖచ్చితంగా ఉంటాయి.
ఒకవేళ లేకపోతే రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు.
రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. దాని ప్రక్రియనే మనం ఐదింటికి వాడుతున్నాం. నేమ్కు వాడుతున్నాం, మొబైల్ నెంబర్కి వాడుతున్నాం, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి వాడుతున్నాం, వెహికల్ నెంబర్కి వాడుతున్నాం, మ్యారేజ్ డేట్కి వాడుతున్నాం. ఈ నెంబర్ల ఇన్స్టాలేషన్ చేసే ప్రక్రియనే ఈ 5 ద్వారా జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైతే 4 5 6 లేదనే బెంగొద్దు. కంపల్సరీ మీరు మీ డేట్కి సంబంధించిన డికోడింగ్ చేసుకోండి. మీకు ఈజీగా 699కే మీకు డికోడింగ్ చేసి పెడుతున్నాం ప్రస్తుతం. దాంట్లో మీకు అన్నీ ఫైండ్ అవుట్ అయిపోతాయి. మీకు మిస్సింగ్ నెంబర్లు ఏమున్నాయి అనేది తెలిసిపోతుంది. మీరు ఈ 9 స్లాట్లను మీరు కూడా ప్లెయిన్గా గీసుకోవచ్చు. గీసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం దాంట్లో ఎంటర్ చేయండి. ఇప్పుడు ఇది చూశారుగా మీరు, దీని ప్రకారం మీరు ఎంటర్ చేసుకోండి. మీకు ఏ ఏ నెంబర్ ఉంది, ఏ ఏ నెంబర్ లేదనేది తెలిసిపోతుంది.
అవును.
ఆటోమేటిక్గా దాన్ని రీక్రియేషన్ చేసుకోవాలి, రీఇన్స్టాలేషన్ చేయాలి. అది ఎలా చేయాలనేది మేము చేస్తాం.
మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీరు తెలియజేస్తారు.
కాంటాక్ట్ చేయొచ్చు. ఆ నెంబర్ ఎప్పుడైతే మీకు రీఇన్స్టాలేషన్ జరుగుతుందో ఆటోమేటిక్గా మీ లైఫ్ మొత్తం సెటిల్ డౌన్ అయిపోతుంది.
ఓకే.
ఓకేనా? సో అది మీకు లేకపోతే ఎక్కడ ఆగినరో అది కలిపితే ఎమ్మటే మీకు యాక్టివేషన్ వచ్చేస్తుంది. డబ్బులు వస్తాయి, బంగారం వస్తుంది, వెండి వస్తుంది, అష్టైశ్వర్యాలు, ఆనందాలు అన్నీ వచ్చేస్తాయి. రిలేషన్ బాగుంటుంది, ఉద్యోగ కెరీర్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, అన్నీ సెట్ అయిపోతాయి.
తప్పకుండా తప్పకుండా గురుగారు, మనీని అట్రాక్ట్ చేసుకునే నెంబర్ గురించి మా కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Yes yes, thank you very much అందరికీ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి numerology గురించి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.